భాసపేట గ్రామానికి సంబంధించినటువంటి నలుగురు యువకులు దినసరి కూలి చేస్తూ జీవించేటువంటి పరిస్థితులలో పేదవాళ్ళు బోర్వెల్కి సంబంధించినటువంటి కూలి పడిపోయి అది తీసే క్రమంలో విద్యుత్ ఘాతానికి మరొకరు ఒకరు చనిపోయినప్పుడే వాటి కుటుంబ ప్రదర్శన పేదవాళ్ళు పరామర్శించడం జరిగింది మరో ముగ్గురు ఆసుపత్రి కూడా చేపట్ రాబుని కూడా వారిని పరామర్శిస్తూ సంబంధిత అధికారులకు వైద్య శాఖ అధికారులకు కూడా ఆదేశించడం జరిగింది వీళ్ళందరికీ మెరుగైన వైద్యం అందేయాలని చెప్పని అది చనిపోయినటువంటి కుటుంబం పేద కుటుంబం అని చెప్పుకుంటూ భవిష్యత్తు గ్రామానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అదేవిధంగా గ్రామ పెద్ద వారి కుటుంబానికి కూడా తప్పనిసరి ప్రభుత్వ పక్షాన ఆదుకునేటువంటి కార్యక్రమం వారి కుటుంబానికి ఇల్లు కూడా లేదని చెప్పి అనేది మనం చెప్తా ఉన్నా కుటుంబాన్ని ఆదుకునేటువంటి కార్యక్రమం ప్రభుత్వ పక్షాన మేము తీసుకుంటాం అనే సందర్భంలో చెప్తూ ఒక పేద కుటుంబానికి సంబంధించిన చనిపోవడం బాధాకరం ఉదయ విధాక ఉదయ విధాక బాగా చూస్తాం ఎందుకంటే పేదవాళ్ళు ప్రతి నిత్యం కూడా మేము ఏదో కూలీ నాడు చేసుకుంటే తప్ప జీవనం కొనసాగాలనేటువంటి పరిస్థితి చనిపోయిన కుటుంబం అయితే మరింత పేదని వాళ్ళకి ఇల్లు కూడా లేదని చెప్తున్నటువంటి సందర్భంలో బాధ అనిపిస్తూ ఉంది ఆ కుటుంబానికి మేము ధైర్యాన్ని ఇవ్వడానికి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం రాబో రోజుల్లో ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది కాబట్టి వారి కుటుంబానికి ప్రభుత్వ పక్షాన మరి తప్పనిసరిగా అండగా నిలబడతామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం చేతాకా ముగ్గురులో మరొకరు హాస్పిటల్లో వైద్య పరీక్ష జరుగుతూ ఉంది మరికి కాలిపోయింది ఏది కాలిపోయిందని అంటారు దానికి సంబంధించిన పరీక్షలు జరుగుతూ ఉన్నాయి ఆ పరీక్షలను కూడా మరి ఎక్కడ కూడా ప్రైవేట్లో జరిగింది వారికి కూడా ఉచితంగానే చేయాలని చెప్పి ప్రభుత్వ పక్షాన చెప్పడం జరుగుతూ ఉంది వారికి ముగ్గురికి మిగతా ముగ్గురికి మెరుగైన వైద్యం ప్రభుత్వ పక్షాన అందించే ఏర్పాట్లు జరుగుతాయి అది కూడా వారికి సంబంధించిన వైద్యాధికారులు కూడా చెప్పడం జరిగింది ఆ సంబంధించినటువంటి వైద్యులకు చనిపోయిన కుటుంబాన్ని ప్రభుత్వ పక్షాన్ని ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉంది